ఇక మొదటి వారం కనుక మనం చూసుకున్నట్టయితే దేశ సంచారము, ఎక్కడ వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు అనేటువంటి ఒక విషయం ఒక్కోసారి తెలియదు. బయట నుంచి వచ్చి అప్పటికప్పుడే వచ్చేసి భార్య పిల్లలను తీసుకొని ఏదో తీర్థ చేసి తీర్థయాత్రకు వెళ్తారు. దానివల్ల అనారోగ్యము, ధన నష్టం రెండూ కూడా ఏర్పడతాయి. దీనివల్ల కొంత దగ్గరి బంధువుల చేత కొంచెం నిష్ఠూరాలు ఏర్పడేటువంటి ఒక ఆస్కారం ఉంది మొదటి వారంలో. లేనిపోని చిక్కులు కొన్ని రావడానికి ఆస్కారం ఉంది మొదటి వారంలో. కానీ కొందరి సహాయం చేత, మిత్రులే కావచ్చు, తనవారే కావచ్చు, వాళ్ళ యొక్క సహాయం చేత ఆ సమస్యలు పరిష్కారం కావడానికి సూచనలు కనబడుతూ ఉన్నాయి. ఆలోచించి మార్గాన్ని వెతకండి. ఇక రెండవ వారం ఆర్థిక పరిస్థితి మెరుగ్గానే ఉంటుంది. కానీ అధిక ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. బంధుజనుల చేత మాటలు పడడము, బంధువుల చేత తిట్లు తినడం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. సంబంధం లేనటువంటి చిక్కుల్లో పడడం జరుగుతుంది. మీకు సంబంధము లేనటువంటి ఒక వ్యవహారాల్లో తలదూర్చి వాటి వల్ల చిక్కులు పడడం. అందుకే మధ్యవర్తిత్వం అనేటువంటిది ఎప్పుడు కూడా పనికిరాదు kanya rasi వారికి. నిరంతరం మానసిక చింత ఎందు ఉంటూ ఉంటుంది. ఇక మూడవ వారం కనుక చూసినట్టయితే ఆదాయం బాగానే ఉంటుంది. చేసే పనులలో అభివృద్ధి మంచిగానే ఉంటుంది. కొన్ని సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఈ మధ్యన వచ్చినటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. దూర ప్రయాణాలు చేయవలసి రా వస్తుంది, అది తప్పదు దూర ప్రయాణాలు. దానివల్ల కొంత డబ్బు ఖర్చు కావడానికి, దూర ప్రయాణం చేసినప్పుడు డబ్బు ఖర్చు అవుతుంది, ఆ డబ్బు ఖర్చు కావాల్సి రావచ్చు. కానీ దూర ప్రయాణాలు చేయక తప్పదు. జాగ్రత్తగా ప్రయాణం చేయండి, సుఖంగా సంతోషంగా వెళ్ళిరండి. ఇక నాలుగవ వారం కనుక వచ్చినట్టయితే అన్నింటా శుభం కలుగుతూ ఉంటుంది. చేసే ప్రతి పనిలో కూడా శుభ సూచకాలు కనబడుతూ ఉన్నాయి, శుభంగా ఉంటారు. శత్రుజయము. శత్రువులంటే ఎవరు? మనకు డబ్బిచ్చిన వాడు, రుణదాత ఎవరైతే ఉంటారో అతడు మనకు ఒక మనం సమయానికి డబ్బు ఇవ్వకపోతే శత్రువే. సమయానికంటే ఒక రెండు రోజుల ముందే డబ్బిస్తే అయితే మిత్రుడవుతాడు. సమయం దాటినాక రెండు రోజులు గడిచిందంటే అతనే శత్రువు అవుతాడు. కొందరు బహిర్గ బహిరం బహిరంగంగా ఉండబడిన శత్రువు కావచ్చు, వాళ్ళ యొక్క కొన్ని ఇబ్బందులు రావడానికి ఉంటుంది. కొంత రుణ విమోచనం జరుగుతానికి కూడా ఆస్కారం ఉంది. ఈ రాశి వారు కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ ఇబ్బందులు తొలగడానికి రామరక్షా స్తోత్రము అనేటువంటిది ఉంటుంది. ఆ రామరక్షా స్తోత్రం కనుక జరిగి ప్రతిరోజు పారాయణం చేసినట్టయితే సకల కష్టాల నుంచి నిరీక్షణై ఆ రాముడు మిమ్మల్ని సదా కాపాడుతూ ఉంటాడు.